హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? Welcome back to Javeed C T R channel. So నిన్నైతే వాన పడింది కదా, క్లైమేట్ అయితే ఇలా ఉన్నిందనమాట. మేడం అయితే పిలిచి బయటికి వెళ్ళాలరా అని చెప్పేసి పిలిచారు. ఇంకా నేనైతే జమియాకైతే వెళ్ళి బ్యాటరీ అయితే తీసుకున్నా. ఈ బ్యాటరీ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రియాల్ అనమాట. వన్ రియాల్ వచ్చేసి ట్వంటీ త్రీ రూపీస్ ఉంది. మీరు కన్వర్ట్ చేసి ఎంత ఉందో ఏందో కమెంట్ చేయండి. అండ్ నేరుగా మనమైతే ఇప్పుడు నేరుగా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంటికైతే వచ్చేసాను, గ్యారేజ్ అయితే క్లోజ్ చేస్తున్నా. మళ్ళా మేడం అయితే బయటికి వెళ్ళి పని మనిషికి హెడ్సెట్ కావాలంటే తీసుకొని రమ్మని చెప్పారు. సో అందుకనే నేను నేను ఒక్కడనే వచ్చానమాట. అందుకే వీడియో అయితే తీస్తున్నా. సో వ్యూ అయితే ఎలా ఉందో చూడండి. మా ఇంటి వెనకాలన్నమాట ఇది, బ్యాక్ సైడ్. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజే సింగిల్గా డ్రైవింగ్ చేసుకుంటా బయట వచ్చేసాను నేను. అండ్ ఇంకోటి లైసెన్స్ కూడా వేరే లేదు, స్లోగా వెళ్ళాలా, ఇక్కడ పోలీసులు అంతా ఉంటారు, జాగ్రత్తగా తోలాలన్నమాట. ఇంకా నేనైతే అది దొరకలేదు, ఇంకా పెట్రోల్ బంక్ వెళ్ళి టైర్కి గాలి పట్టుకొని వచ్చేసాను. సో ఈవినింగ్ అయితే అయిపోయింది. ఫాస్టింగ్ ఓపెన్ చేసేదానికి విమ్టో జ్యూస్ ఇచ్చారు, క్రీమీ చీజీ పాస్తా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఫ్రెంచ్ ఫ్రై, సమోసా అన్నీ ఇచ్చారనమాట. అల్హమ్దులిల్లా. సో ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.